హలో గైస్, మా నాయనమ్మ వాళ్ళ ఇంట్లో సర్దే ప్రోగ్రామ్ అయితే పెట్టుకున్నాం కదా. వాటితో పాటు మా చెల్లి వాళ్ళు సర్దడం ఆపేసేసి మధ్యలో చిలకొట్టిన మామిడికాయలు అయితే కనిపించాయంట. సో మామిడికాయలు అయితే కోసుకోవాలి అని చెప్పేసేసి ఫస్ట్ అయితే అవి కోద్దామని చెప్పేసేసి పైకైతే ఎక్కేశారు. ఇప్పుడు మామిడికాయలు కోస్తూ మా చెల్లికి కనిపించక చూడండి ఎన్ని అవస్థలు పడుతుందో. ఫస్ట్ కాయ అయితే కనిపించలేదు, చిలక్కొట్టినవి అయితే కోసేసింది కానీ వేరే కాయలు అయితే మా చెల్లికి ఇంకా కనిపించలేదు. మొత్తానికి అటు ఇటు కుస్తీ పడైతే కోస్తూ ఉంది చూడండి. లాస్ట్లో చూడండి ఎన్ని కోసింది అనేది మీకు అర్థమవుతుంది. మా చిన్న చెల్లి, ఇంకొక చెల్లి, నా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ అని చెప్పాను కదా, పాపం తను కూడా వాళ్ళు సరదా సరదాగా మాతో అయితే టైం స్పెండ్ చేస్తూ ఉంటుంది. ఈరోజు ఇంకా మేమైతే సరదా సరదాగా కాయలు కోసుకుంటూ సర్దుకుంటూ ఫుల్గా ఎంజాయ్ చేస్తూ అయితే ఉన్నాము. ఇవేనండి మేము కోసిన కాయలు. రెండేమో చిలక కొట్టిన కాయలు, ఇంకా మూడు మామూలు. అండ్ అలాగే మా చెల్లి కాయలు కోసేసరికి అలసిపోయిందంట. ఫస్ట్ కూర్చుంది, తర్వాత కాయలంటే ఇష్టం కదా, సో అందుకని చెప్పి ఆ కాయల్ని చూసి ఆనందం ఆపుకోలేక వచ్చి కూర్చొని కాయలు అయితే చూసుకుంటూ ఉంది. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో కలుద్దాం. Bye bye.